Telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు జిల్లాల లిస్టు విడుదల చేయడమే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు, అంతేకాకుండా మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు కూడా వారికి కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని భారీగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అంతేకాకుండా చాలామంది ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరికి ముందుగా జమ చేయనున్నారు, ఈ కొత్త పెన్షన్ల పథకం అదేవిధంగా ఇటు మహాలక్ష్మి పథకం సంబంధించిన 2500 రూపాయల పథకం ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకున్నాము. ఇక వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడంతో కాకుండా జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకనైతే ఖాతాలలో జమ కాలేదో వారికి ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క జిల్లాల లిస్టు మరియు అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్లను అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక అనర్హులుగా గుర్తించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తుపట్టే ఆలోచనలో సర్వే అనేది చేపట్టడం అయితే జరుగుతుంది. ఇక వాటిలో అనర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే తెలుస్తారో వారిని పూర్తిగా ఈ పెన్షన్ల నుంచి విడుదల చేయాలని, అంటే పూర్తిగా వారి ఖాతాలు రద్దు చేయాలని చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక దాని తర్వాత వచ్చేసి కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అంటే కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరికైతే ఆ కొత్త అర్హుల జాబితాలలో వారి పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లను అనేది పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగిందంట. కాటు తర్వాత మన తెలంగాణ ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు, ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు, ₹2016 ప్లస్ ₹4016 పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో జమ చేయాలని భారీగానైతే అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మోసపోకుండా ఇటు కొత్త పెన్షన్లు అటు పాత పెన్షన్ల అర్హుల జాబితా అనేది ఈ నెలలో చివరి వారంలో పంపిణీ చేయాలని ఇక్కడ భారీ అప్డేట్స్తో రావడం అయితే జరిగిందంట. ఇక బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పటి వరకు స్టే ట్యూన్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.